ఎస్, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. ఆపరేషన్ కగార్ పేరుతో కొన్ని రోజులుగా మావోయిస్టుల ఏరివేత కొనసాగుతూనే ఉంది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో భద్రతా దళాలు మావోయిస్టులను లక్ష్యంగా చేసుకుని అటవీ ప్రాంతాలు విస్తృతంగా జల్లెడ పడుతూ కాల్పులు జరుపుతున్నారు. ఇప్పటికే వందలాది మంది మావోయిస్టులు ఆపరేషన్ కగార్ కారణంగా మృతి చెందారు. వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోలు శాంతి చర్చల గురించి ప్రస్తావిస్తున్నారు. అయితే కాల్పుల విరమణ కోరుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ఎలాంటి షరతులు లేకుండా శాంతి చర్చలు జరపాలని లేఖలో కోరారు. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు అభయ్ పేరుతో లేఖ విడుదల చేశారు. మావోయిస్టుల లేఖపై కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఖమ్మం నుంచి ఫోన్ లైన్ లో అందిస్తారు. Yes Naveen.
Yes Soni, మనం చూడొచ్చు, గత కొద్ది కాలం నుంచి కూడా మావోయిస్టులు శాంతి చర్చలకు మేము సిద్ధమని చెప్పేసి కూడా అనేక లేఖలు అయితే రాస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఇప్పుడు ఆ మావోయిస్టు సంబంధించిన ఒక సంచలన లేఖ విడుదలైంది. ఆ మావోయిస్టు కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరిట ఒక లేఖ అయితే విడుదలైన పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులతో శాంతి చర్చలకి ప్రభుత్వాలు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే మేము అనేక లేఖలు కూడా రాసాం, ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. కానీ ఆ మావోయిస్టులు ఉన్నటువంటి ప్రాంతం ఏదైతుందో కర్రెగుట్టలు మొత్తం కూడా బలగాలు మోహరించాయి. అక్కడ అమాయక గిరిజనులను చంపుతున్నారని చెప్పేసి కూడా ఈ లేఖలు అయితే పేర్కొన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే మావోయిస్టులతోటి మేము చర్చలకి సిద్ధమని చెప్పేసి గత మూడు నాలుగు నెలల కాంచి కూడా వరుసగా కూడా మీరు లేఖలు రాస్తున్నాం. కానీ ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన కనపడడం లేదు. ఇప్పటికే ఆ అనేక విప్లవ పార్టీలకు సంబంధించిన ప్రజా సంఘాలు కానీ అనేక దేశాల్లో ఉన్న విప్లవ పార్టీలు కూడా సానుకూలంగా స్పందిస్తున్నాయి. ఆ ఒత్తిడి కూడా తెస్తున్నాయి ప్రభుత్వాలపై, ఖచ్చితంగా శాంతి చర్చలు జరపండి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే వాళ్ళు అడిగేది ఒకటే, ఎలాంటి షరతులు లేకుండా ఒక వన్ మంత్ కాల్పుల విరమణ కావాలని. అంటే ఎందుకంటే మావోయిస్టులు ఆ వివిధ రాష్ట్రాల్లో వివిధ దేశాల్లో మావోయిస్టులు ఉన్నారు. పూర్తి పూర్తిగా కూడా వాళ్ళందరితో చర్చించడం, అంతేకాకుండా ఆ మన దే మన దేశంలో ఉన్నటువంటి మావోయిస్టులు ఏ రాష్ట్రాల్లో ఉన్నారు వాళ్ళంతా కమిటీ మొత్తం కూడా కూర్చునే విధంగా ఒక ఒక వన్ మంత్ మాకు విరమణ కావాలని అడిగాము. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన లేదు. హత్యాకాండ చేస్తున్నారు ఇంకా అని చెప్పేసి కూడా చెప్తుంది. ఇప్పటికే కర్రెగుట్టల నుంచి ఆ అక్కడ ఉన్న బలగాలే కాకుండా ఇటు మహారాష్ట్రతో పాటు ఛత్తీస్గఢ్ నుంచి దాదాపుగా పదివేల మందిని అక్కడ స్పెషల్ పారామిలిటరీ కమాండోలను దించారని చెప్పేసి కూడా లేఖలు అయితే పేర్కొన్న పరిస్థితి కాబడుతుంది. గతంలో మాకు చర్చలు కావాలి, శాంతి చర్చలకు మేము సిద్ధమని చెప్పేసి కూడా ఆ ఛత్తీస్గఢ్ నుంచి ఆ పూర్తి స్థాయిలో కూడా మనం చూసుకున్నట్టయితే ఆ ఛత్తీస్గఢ్ లో ఉన్నటువంటి కీలక ఆ మావోయిస్టు కూడా ఒక లేఖలు రాశారు. ఇప్పటికే రెండు రెండు లేఖలు కూడా ఆ రాసినట్టు పరిస్థితి కనపడుతుందని చెప్పేసి కూడా మావోయిస్టు అయితే ఈ లేఖలో పేర్కొన్నారు. అయితే దండకారణ్యం ఉత్తర పశ్చిమ సబ్ జోనల్ బ్యూరో వైపు నుండి ఆ రూపేష్ లేఖలు రాశారు. రెండు లేఖలు రాసినప్పటి నుంచి కూడా ఎలాంటి స్పందన కనపడటం లేదు. రూపేష్ రెండు లేఖలు రాశాడు. కేంద్ర కమిటీ నుంచి అభయ్ పేరు మీద మేము కూడా ఇది రెండో లేఖ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. దాదాపుగా నాలుగు లేఖలు కూడా విడుదల చేశాము. ఇప్పటికే ప్రజా సంఘాలు కానీ అక్కడ వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పార్టీలు కూడా ఒత్తిడి చేస్తున్నాయి, ఖచ్చితంగా శాంతి చర్చలు చేయమని చెప్పేసి చెప్తున్నా. కానీ కేంద్ర ప్రభుత్వం ఎటువైపు కూడా మొగ్గు చూపట్లేదు, ఒక మొండి వైఖరి వహిస్తుంది. అక్కడ అమాయక గిరిజనుల్ని ఊచకోత కోస్తున్నారు ఛత్తీస్గఢ్ లో అని చెప్పేసి కూడా లేఖలు అయితే పేర్కొన్న పరిస్థితి కాబట్టి. అయితే దేశవ్యాప్తంగా ఆ ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ తో పాటు జార్ఖండ్, ఉత్తర ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అంటే దాదాపుగా ఏడు రాష్ట్రాలలో మీ చర్చలకు సిద్ధం. ఆ రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే ఆ ఛత్తీస్గఢ్ తో పాటు ఇతర ఆరు రాష్ట్రాలు అంటే మొత్తం ఏడు రాష్ట్రాల్లో మావోయిస్టుల ప్రాబల్యం ఉంది. ఆ ఏడు రాష్ట్రాల్లో ఖచ్చితంగా శాంతి చర్చలకు పిలవాలి, కాల్పుల విరమణ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. ఆ ప్రభుత్వాలు అంటే ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏదైతుందో ఛత్తీస్గఢ్ ప్రభుత్వం, అదేవిధంగా జార్ఖండ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, ఒడిశా ప్రభుత్వం, మహారాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఆ మధ్యప్రదేశ్ ప్రభుత్వం అంటే ఏడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పూర్తి స్థాయిలో కూడా సానుకూలంగా స్పందించాలి. స్పందించడం కాకుండా కాల్పుల విరమణ ఒక వన్ మంత్ చేయాలి, సానుకూలంగా ఉంచాలి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఆ స్పందన రాలేదు. కేంద్ర ప్రభుత్వం కూడా లేఖలు రాసాం, అక్కడి నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. ఆ లేఖలు రాస్తున్న శాంతి చర్చల కాంచి మీకు సిద్ధమని చెప్పిన కాంచి కూడా పూర్తి స్థాయిలో కూడా మాపై నిర్బంధం వేస్తున్నారు. అంతేకాకుండా మా పేరు చెప్పి అమాయక గిరిజనుల్ని ఊచకోత కోస్తున్నారని చెప్పేసి కూడా ఈ లేఖలు అయితే పేర్కొన్నట్టు పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఆ శాంతి చర్చలు జరపండి. ఇప్పటికీ అనేక మంది ఆ వివిధ రాష్ట్రాల నుంచి ఆ లేఖలు రాస్తున్నారు, ఒత్తిడి చేస్తున్నారు. ప్రజా సంఘాలతో పాటు ఆ ప్రగతిశీల ఉద్యమకారులతో పాటు ఇంకా అక్కడ ఉన్నటువంటి సోషల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, అక్కడ ఆ వివిధ రంగాలకు సంబంధించినటువంటి మేధావులు కూడా పూర్తి కూడా చర్చలు జరపమని చెప్పేసి కూడా అనేక ప్రభుత్వాలను కూడా విరుపుతున్నా కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం సత్యమీర అంటుంది, ఎవరి మాట కూడా వినట్లేదు. పూర్తి స్థాయిలో కూడా హత్యాకాండకే మొగ్గు చూపుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఆ మావోయిస్టుల కీలక కమిటీకి సంబంధించిన ఏదైతే కేంద్ర కమిటీకి సంబంధించిన నాయకులను కూడా పట్టుకొని కాల్చి చంపారని చెప్పేసి కూడా ఈ లేఖలో పేర్కొన్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికైనా ఖచ్చితంగా శాంతి చర్చలు జరపండి అని చెప్పేసి కూడా మరో మరో లేఖ అయితే రాసినట్టు పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా మావోయిస్టులకు సంబంధించిన పిఎల్జే బలగాలపై కూడా, సాయుధ బలగాలపై కూడా ఆ ఇష్టం ఉన్నట్టు కాల్పులు చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రధానంగా కర్రెగుట్టలను కూడా ఉద్దేశించి లేఖలైతే పేర్కొన్నట్టు పరిస్థితి కనపడుతుంది. కర్రెగుట్టలు మొత్తం కూడా అంటే ఈ మహారాష్ట్రతో పాటు ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఆ మన తెలంగాణకు సంబంధించి ఈ మూడు రాష్ట్రాల నుంచి కూడా భారీ ఎత్తున భద్రత బలగాల్ని గుట్ట చుట్టూ కూడా మోహరించినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రభు అంటే ఛత్తీస్గఢ్ ప్రభుత్వమే కాకుండా అక్కడ ఉన్న సిఆర్పిఎఫ్ బలగాలే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీ ఎత్తున కూడా అక్కడికి బలగాలను తీసుకొచ్చి ఆ ప్రాంతాన్ని మొత్తం చుట్టుముట్టారు.
Okay right
అక్కడ ఉన్న గిరిజనులు ఊచకోత వస్తున్నారు. అంతేకాకుండా ఆ దండకారణ్యం, అబూజ్మాడ్ ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల గ్రామాలపై దాడులు చేస్తున్నారు. అక్కడ గిరిజనులు కూడా పట్టుకపోయి కాలుస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. మేము శాంతి చర్చలు సిద్ధం, ఇప్పటికైనా శాంతి చర్చలు చేయాలని చెప్పేసి అక్కడ నుండి ఏడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మేధావులు వీళ్ళందరూ ఆలోచించి ఖచ్చితంగా ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలని చెప్పేసి కూడా లేఖలు పేర్కొన్నట్టు పరిస్థితి కనపడుతుంది.
okay right okay right thanks for the information Naveen.